అక్షయ్ అయితే అవని వాళ్ళని అయితే వెతుకుతూ ఉంటాడు. అవని ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక అవని, శ్రీకర్ వాళ్ళ అమ్మాయి అయితే ఎవరికి తెలియకుండా ఒక రూమ్లో అయితే కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ వాళ్ళ అమ్మ శ్రీకర్తో ఇలా అంటూ ఉంటుంది, శ్రేయకి నువ్వు లవ్ చేస్తున్న విషయం పెళ్ళికి ముందే చెప్తే మేము చక్కగా ఒప్పించి పెళ్లి చేసేవాళ్ళం కదరా, మేము ఏమనుకుంటామా అని చెప్పి భయంతో నువ్వు చెప్పకపోవడంతో ఏమనుకుంటామని ఇదంతా జరిగింది అనేది అంటూ ఉంటుంది. అయినా ధైర్యం లేనప్పుడు ప్రేమించడం ఏంట్రా, అమ్మాయికి ప్రేమిస్తున్నానని చెప్పేసి ఒప్పించడంలో ఉన్న ధైర్యం తల్లిదండ్రులకి చెప్పి ఒప్పించడంలో లేదేంట్రా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి నాకు ఇప్పుడే అర్థమైందమ్మా, పిరికివాడు ప్రేమించకూడదని, నాకు అంత ధైర్యం లేదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా ఎందుకు అనుకుంటావు శ్రీకాంత్, నెమ్మదిగా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. ఏంటోరా ఇంట్లో పరిస్థితులు చూస్తే నాకు ఏం అర్థం అవ్వడం లేదు, ప్రేమించి పెళ్లి చేసుకో, ఇప్పుడు నీ విషయం ఎత్తితేనే మండిపడుతున్నారు, అలాంటిది నీ పెళ్ళి ఎలా చేయాలి ఏంటి అర్థం అవ్వడం లేదని శ్రీకర్ అవని వాళ్ళు అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అవని వాళ్ళని వెతుకుతూ ఉంటాడు. అది గమనించి శ్రీకర్ అమ్మో అన్నయ్య వస్తున్నాడా ఏంటి అని చెప్పి కంగారుగా లేచి చూస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే అవని అని పిలుచుకుంటూ అటుగా వస్తూ ఉంటాడు. అది చూసి షాక్ అయ్యి శ్రీకర్ భయపడుతూ ఉంటాడు.